జై భారత్, అయోధ్యరాజు నమస్కారాలు తెలియజేస్తూ, ఈనాడు ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే కనుక గతంలో కూడా నేను రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని సీట్లు వస్తాయి, అలాగే జిల్లాల వారీగా అన్నీ కూడా మీ ముందు ఉంచడం జరిగింది. పోతే మిత్రులారా, అనేక రకాలు ఈనాడు మళ్ళా వైసీపీ గెలుస్తుందని కొంతమంది అభిప్రాయాలు, అలాగే రకరకాల అభిప్రాయాలతోటి 150, 150, 160 సీట్లు వైసీపీకి వస్తాయని కొంతమంది అంటున్నారు. అలాగే 165 సీట్లు ఎన్డీఏకి వస్తాయని చెప్పేసి కొంతమంది అంటున్నారు. సరే, ఏదైనప్పటికైనా ఎవరి అభిప్రాయాలు వారివి. ఇకపోతే నా అభిప్రాయాన్ని నేను చెప్పబోయేది ఏంటంటే, మళ్ళీ ఒకసారి భారతీ ఇక్కడ ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ఉన్నదో ఈ కూటమి ఈ రోజుని గెలవటానికి, ఈ సీట్లు సంపాదించుకుని అధికారంలోకి రావటానికి 120 నుంచి 130 సీట్లు నేను ఇంతకుముందు చెప్పడం జరిగింది. 40 నుంచి 47 స్థానాల వరకు ఏదైతే మామూలుగా మీకు వైసీపీ ఉందో వైసీపీ గెలవబోతుంది అనేది నేను ఇచ్చినటువంటి సమాచారం. అలాగే 18 నుంచి 20 స్థానాల దాకా ఎంపీలు రావడానికి కూడా ఇక్కడ అవకాశం ఉంది. ఇది నాకు ఉన్నటువంటి సమాచారం. ఇకపోతే ఎలా వస్తుంది ఏంటనేది మనం లెక్కేసుకున్నట్లయితే కనుక అత్యధికమైనటువంటి పోలింగ్ శాతం ఇక్కడ నమోదైంది. ఈ అత్యధిక స్థానం నమోదైన దానికి ఖచ్చితంగా నేను లెక్కలు కట్టడం కూడా జరిగింది. అయితే గతంలో 2019లో ఏదైతే 39% తెలుగుదేశానికి, 5% అలాగే ఒక జనసేనకి, ఇవన్నీ ఇతరులు ఇవన్నీ లెక్క చూసుకున్నప్పుడు బీజేపీ ఇవన్నీ లెక్కేసుకుంటే 45, 46% ఓట్లు ఆ రోజున రావటం జరిగింది. అదే రకంగా ఏదైతే వైసీపీ ఉందో వైసీపీకి ఆనాడు 51% ఓటు శాతంతో సాధించుకున్నటువంటి 155 సీట్లు. పోతే ఈ రోజుని మనం ఈ ఓటు షేర్ పెరిగింది. సరే, ఓటు షేర్ పెరిగింది అనే దాని గురించి కొంతమంది అభిప్రాయాలు ఏమిటంటే, గతంలో కూడా 2019లో కూడా 75% ఓటు నమోదైంది. ఆ రోజున కూడా పోలైంది, ఎక్కువే పోలైంది కదా. పోలైనందుకు గాను ఆ రోజున వైసీపీ వచ్చింది కదా, ఇప్పుడు ఎక్కువ పోలైనా వైసీపీ వస్తుందని, వైసీపీ రాకూడదని ఏమిటనేది కొంతమంది అభిప్రాయం. సరే, దీనికి నేనేం చెప్పేది అంటే, ఆ రోజున కూడా 2019లో కూడా ఓటు శాతం పెరగటానికి ప్రభుత్వం యొక్క వ్యతిరేకత మాత్రమే. ఆ రోజున కూడా ప్రభుత్వ యొక్క వ్యతిరేకతతోటి మాత్రమే ఆ రోజున ఓటు చేరు పెరిగింది. ఆనాడు ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఆనాడు ఉన్నటువంటి ఆ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ప్రజలు వ్యతిరేకించారు.
జగన్మోహన్ రెడ్డి మీద సానుభూతి చూపించారు. జగన్మోహన్ రెడ్డి యొక్క చెప్పిన మాటలకు కానివ్వండి, ఎన్నాటికి కూడా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పథకాలు కానీ ఎన్నాటికి కూడా వాళ్ళు ఖచ్చితంగా ప్రజలు జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయాలని ఆ రోజున కూడా 75% ఓటింగ్కి వెళ్ళారు. ఇది మర్చిపోవద్దు. అలాగే ఈ రోజున అదే ప్రజలు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి. ఇప్పుడు కూడా ప్రభుత్వ వ్యతిరేక, ఆవేళ ప్రభుత్వ వ్యతిరేక అంటే ఈ రోజు కూడా ప్రభుత్వం యొక్క వ్యతిరేక ఓటు మాత్రమే ఇది. కాబట్టి ఆ రోజును చూసుకుని ఈ రోజును చూసుకున్నట్లయితే కనుక ఇది అట్నుంచి ఇటు మారుతుంది. ఈ 45లోకి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, వైసీపీ పార్టీ వస్తుంది. ఈ యొక్క 55లోకి ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి వెళ్తుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా ఒకసారి మనం ఆలోచించుకుంటే దొరికేటువంటి అంచనా వేస్తే ఇది ఏమిటనే దాని గురించి ఖచ్చితంగా మనకు తెలుస్తుంది. కాబట్టి ప్రజల్లో పక్కా వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకతను బేస్ చేసుకుని ఈ వ్యతిరేకత ఖచ్చితంగా ఈ రకమైనటువంటి ఫలితాలను ఇస్తుంది అని మాత్రమే నేను చెప్పగలిగాను. దానికి రకరకాల కామెంట్లు, రకరకాల ఇది చేస్తున్నారు. కానీ కామెంట్లు చేయటంలో తప్పులేదు. మేము కూడా వీడియో చేసి బయటకు వదులుతున్నానంటే కామెంట్లు ఎదుర్కోవటానికే. కానీ ఆ కామెంట్లు అనేది వైసీపీ వాళ్ళు నోరు పారేసుకున్న, అసెంబ్లీలో నోరు పారేసుకున్నట్టు, పార్లమెంట్లో నోరు పారేసుకున్నట్టు, బయట ఇలాంటి ఒక సంస్కారం లేనటువంటి మాటలు మాత్రం మాట్లాడొద్దు ఏంటో అనుకుంటున్నాను. అది చాలా తప్పు. అది అటువంటియే మనం చెడ్డ తీసుకొస్తాయి. ఎందుకంటే ఈ అభిప్రాయాన్ని మీరు తెలియచేయండి. నేను అన్నాను కదా, ఈ రోజుని 130, 120 నుంచి 130, అలాగే 40 నుంచి 47, ఏవైతే 18 నుంచి 20, ఇది కాదు మాకు ఇన్ని వస్తాయనేది మీ అభిప్రాయాలు మీరు ఒకవేళ ఆ పార్టీ వాళ్ళు ఉంటే అలా తెలియజేయచ్చు. ఏ పార్టీ వాడిగా కాదు, ఇక్కడ ఖచ్చితంగా కాటా మన చేతితోటి పట్టుకున్నాము అంటే దాన్ని ఖచ్చితంగా తూసే దగ్గర మాత్రము ఖచ్చితంగా జనాల యొక్క నాడిని తీసుకుని తూకాన్ని వేయవలసినటువంటి అవసరం ఉంది. మేము ప్రజా జీవితంలో చిన్నప్పటి నుంచి ప్రజా జీవితంలో మెలిగినటువంటి వాళ్ళు, ప్రజల యొక్క నాడి తెలుసుకున్నటువంటి వాళ్ళు. కాబట్టి మాకు ఎటువంటిది ఇక్కడ ప్రజల యొక్క అభిప్రాయాలను మాత్రమే ఇక్కడ మేము తెలియజేస్తున్నాం. ప్రజల యొక్క అభిప్రాయాలనే మేము అంచనా వేసుకుంటున్నాం. అంతే తప్పించి నీకు అనాలిసిస్ ఏంటి, వీళ్ళు ఎలాగేదేదో మాట్లాడుతున్నారు, ఇది తప్పు అని చెప్పేసి భావించాలి. అలాంటి మళ్ళా అలాంటి కామెంట్లు మాత్రం మానేసి మేము గౌరవప్రదమైనటువంటి కామెంట్లు ఉండాలని గైడ్లైన్స్ మేము ఇచ్చాం. దాన్ని ఫాలో అవ్వాలి ఖచ్చితంగా. ఫాలో అవ్వకపోతే కామెంట్లు చేయటం మానేయచ్చు, చూడటం మానేయచ్చు, అది ఏదైనా కావచ్చు. చూసినటువంటి వాళ్ళు మాత్రం కామెంట్ మీ అభిప్రాయం తెలియచేయండి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఖచ్చితంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరి నచ్చితే లైక్ చేయండి, నచ్చితే 10 మందికి షేర్ చేయండి, దీన్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ చేసుకోండి అని చెప్పేసి మీ అందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.